అశ్వత్థామ పరాజయానికి పాండవ యోధులు అర్జునుడిని కొనియాడారు. భేరీ మృదంగ నాదాలు వింటున్నాయి. అది చూసి కర్ణుడు అర్జునుడిని ఎదుర్కొన్నాడు. త్రిగర్త సేనలు అర్జునుడిని కవ్వించాయి. అర్జునుడు, కృష్ణ, త్రిగర్తలు మనలను కవ్విస్తున్నారు, ముందు వారి పని పడతారు. కర్ణుడి సంగతి తరువాత చూడవచ్చు. కర్ణుడిని ఎదుర్కొన్న త్రిగర్తలకు ఓడిన వారిమి అవుతాము అన్నాడు. కృష్ణుడు రథమును త్రిగర్తల వైపు పోనిచ్చాడు. అర్జునుడు త్రిగర్త సేనలను చీల్చి చెండాడుతున్నాడు. కర్ణుడు ధర్మరాజును ఎదుర్కొన్నాడు. ఇరువురికి నడుమ పోరు ఘోరంగా సాగుతుంది. కర్ణుడు పాండవ సేనలోని ప్రముఖులను, రథాశ్వములను, సారథులను వధించి వారి రథములను, కేతనములను ఉరుస్తున్నాడు. నకుల సహదేవుల సాత్యకి ఉప పాండవులు కర్ణుడిని ఎదుర్కొన్నారు. కర్ణుడు ఒక్కడే వారిని ఎదుర్కొని వారిని తన బాణ పరంపరతో ముంచెత్తాడు. సుయోధనుడు గజ సైన్యాలను యుద్ధానికి పంపాడు. అంగ, వంగ, పౌండ్రక, మగధ, సుష్మ దేశాలకు చెందిన గజ సైన్యములు పాండవ సేనలపై ఉరికొల్పాడు. గజ సైన్యము పాండవ సేనలను కాళ్లతో తొక్కి నాశనం చేయసాగాయి. సాత్యకి అత్యంత సాహసంతో వంగరాజును, అతడి గజ సైన్యమును నాశనం చేశాడు. నకులుడు పౌండ్రరాజును, సహదేవుడు సుష్మరాజును ససైన్యంగా వధించారు. రాజులు చనిపోగానే గజములు పాండవ సేనల మీద విజృంభించాయి. నకులుడు అత్యంత శక్తివంతమైన బాణములు వేసి గజసేనలను నిర్మూలిస్తున్నాడు. దృష్టద్యుమ్నుడు మొదలైన వారు ఏనుగుల గుంపులను హతమారుస్తున్నారు. యుద్ధము తీవ్రమైంది. రథములు విరుగుతున్నాయి. తలలు, కాళ్ళు, చేతులు తెగిపడుతున్నాయి. ఏనుగుల కళేబరాలు కొండల మాదిరిగా గుట్టలుగా పడ్డాయి. రక్తం ఏరులై పారింది. సుయోధనుడు ధర్మరాజును పట్టడానికి తన అనుయాయులతో వచ్చాడు. సాత్యకి భీమసేనుడు వారిని ఎదుర్కొని ధర్మరాజును కాపాడాడు. కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ సుయోధనుడికి సాయంగా వచ్చారు. వారంతా భీముని మీద, సాత్యకి మీద శరవర్షం గుప్పించి ధర్మరాజు కవచం ఖండించారు. కర్ణుడు పాండవ సేనలను తనుమాడుతూ అర్జునుడి కొరకు ఎదురు చూస్తున్నాడు. అది చూసి కృష్ణుడు, అర్జున, కర్ణుడు నీ కొరకు వెతుకుతున్నాడు. వెళ్ళి అతడిని వధించి సుయోధనుడిని ఒంటరి వాడిని చేసి సామ్రాజ్య లక్ష్మిని వరించు అన్నాడు. భీమసేనుడు సాత్యకి దృష్టద్యుమ్నులతో చేరి కౌరవ సేనలను తరిమి తరిమి కొడుతున్నారు. భీముడు తనతో తలపడిన నిషాద రాజకుమారుని ఒకే బాణం వేసి అతడి తలను, ఏనుగు తలను ఒకే కాలంలో నరికాడు. అది చూసి నిషాద రాజకుమారుడి సైన్యం పారిపోయింది. ప్రళయకాల రుద్రుడి వలె ఉన్న భీముని ఎదిరించడానికి ఎవ్వరికీ సాహసం లేకపోయింది. అది చూసిన దుర్యోధనుడు భీముడిని అడ్డగించాడు.
కర్ణుడు సుయోధనుడికి సాయం వచ్చాడు. కర్ణుడు తన శరములతో శిఖండి విల్లును కేతనమును ఖండించాడు. శిఖండి అక్కడ నుండి పారిపోయాడు. దుశ్శాసనుడు, ధృష్టద్యుమ్నుడు ఒకరికొకరు తీసిపోకుండా యుద్ధము చేస్తున్నారు. నకులుడు కర్ణుడి కుమారుడైన వృషసేనుడి సారథిని చంపాడు. వృషసేనుడి సైన్యం చెదిరిపోయింది. వృషసేనుడు వేరొక సారథిని తీసుకొని యుద్ధానికి వచ్చాడు. సహదేవుడు శకుని కుమారుడైన ఉలూకుడిని తీవ్రంగా గాయపరిచాడు. ఉలూకుడు ఆ దెబ్బకు పారిపోయాడు. సాత్యకి శకుని ఒకరితో ఒకరు తీవ్రంగా పోరసల్పుతున్నారు. సాత్యకి శకుని రథాశ్వములను చంపగా శకుని రథము దిగి పారిపోయాడు. భీముడు సుయోధనుడిని సారథిని చంపి రథమును విరగ్గొట్టాడు. సుయోధనుడు మరొక రథం ఎక్కి అక్కడ నుండి తొలగిపోయాడు. యుధామన్యుడు కృపాచారుని ఎదుర్కొని అతడి విల్లు విరిచాడు. కృపాచార్యుడు వేరొక విల్లు తీసుకుని యుధామన్యుడు సారథిని చంపి కేతనమును విల్లును విరిచాడు. యుధామన్యుడు పారిపోయాడు. అశ్వత్థామ అర్జునుడిని ఎదుర్కొన్నాడు. కృష్ణార్జునుల మీద శరములు గుప్పించాడు. అర్జునుడు అశ్వత్థామ మీద అనేక దివ్యాస్త్రాలు సంధించాడు. ధర్మరాజు చిత్రసేనుడిని ఎదుర్కొని భీముడు, నకుల సహదేవులు, దృష్టద్యుమ్నుడు సుయోధనుడిని అతడి పరివారాన్ని ఎదుర్కొన్నాడు. అది చూసి కర్ణుడు సుయోధనుడికి సాయంగా వచ్చి ధర్మరాజు గుండెలకు గురిపెట్టి బాణం వేశాడు. ఆ దెబ్బకు ధర్మరాజు రథము మీద కూలబడి రథమును పక్కకు పోనిమ్మని చెప్పాడు. కౌరవులు ధర్మరాజును తరిమారు. కేకేయ పాంచాల యోధులు వచ్చి ధర్మరాజును రక్షించారు. భీముడు సుయోధనుడితో యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడు కేకయ్యస పాంచాల సేనలను నుగ్గు చేసి ధర్మరాజును తరిమాడు. ధర్మరాజు వెనుతిరిగి కర్ణుడి మీద శరవర్షం కురిపించి కర్ణుడి సారథిని హయములను చంపాడు. నకులుడు సహదేవుడు ధర్మరాజుకు సాయంగా వచ్చి కర్ణుడి మీద శరములు గుప్పించారు. కర్ణుడు విజృంభించి ధర్మరాజు తలపాగ కొట్టి అతడి సారథిని చంపాడు. ధర్మరాజు నకులుడి రథం ఎక్కాడు. ఇంతలో శల్యుడు కర్ణుడిని చూసి, కర్ణా, ఏమిటి పని? నీ పరాక్రమం అర్జునుడి మీద చూపాలి కాని ధర్మరాజు మీద కాదు. నీవు పొరపాటున ధర్మరాజును చంపితే అర్జునుడు నిన్ను వధించుట తథ్యం. కనుక ధర్మరాజును వదిలి అర్జునుడితో యుద్ధం చెయ్యి. కర్ణ, అటు చూడు, నీ అనుంగ మిత్రుడు సుయోధనుడు భీమసేనుడి చేత చిక్కి నిరాయుధుడయ్యాడు. సుయోధనుడు భీముని మరణించినా నీ శ్రమ వృధా, నీవు పాండవులను గెలిచినా ప్రయోజనము ఉండదు. కనుక సుయోధనుడిని రక్షించు అన్నాడు. శల్యుని మాటలు విని కర్ణుడు ధర్మరాజును వదిలి సుయోధనుడి వైపు వెళ్ళాడు. కర్ణుడు తనను విడిచి వెళ్ళగానే ధర్మరాజు నకుల సహదేవులతో తన శిబిరానికి వెళ్ళాడు. కర్ణుడి చేత విడువబడిన ధర్మరాజు శిబిరాన్ని చేరి మెత్తటి శయ్య మీద పరుండి తన శరీరానికి తగిలిన బాణములు తీయించుకుంటూ తనకు జరిగిన పరాభవానికి బాధపడసాగాడు. ఇంతలో నకుల సహదేవులు లోనికి వచ్చారు. ధర్మరాజు వారిని వెంటనే భీమునకు సాయంగా వెళ్ళమని చెప్పాడు. నకుల సహదేవులు భీముడికి సాయంగా వెళ్లారు. అర్జునుడు అశ్వత్థామను ఎదుర్కొన్నాడు. అర్జునుడు వేస్తున్న తీవ్రమైన బాణములు ఎదుర్కొంటూ అశ్వత్థామ అర్జునుడి మీద గదను విసిరాడు. ఆ గదను ముక్కలు చేసి వెంటనే అర్జునుడు అశ్వత్థామ శరీరంలో పదివాడి అయిన బాణములు గుచ్చి అతడి సారథిని చంపాడు. ఆగ్రహించిన అశ్వత్థామ కృష్ణార్జునుల మీద బాణవర్షం కురిపించాడు. అర్జునుడు ఆ బాణముల మధ్యలో తుంచి అశ్వత్థామ రథాశ్వములను పగ్గములను తెంచాడు. ఆ పగ్గములు తెగిన అశ్వత్థామ రథమును ఎటో లాక్కుని వెళ్ళాయి. అది చూసి పాండవ సేనలు జయ జయ ధ్వానాలు చేశాయి. కౌరవసేన పారిపోయింది. కురుసేనలో వెనకడుగు చూసి సుయోధనుడు, కర్ణా, నీవు యుద్ధరంగమున ఉండగా కురుసేనలకు ఈ దుర్గతి ప్రాప్తించింది. నీవు సరిగ్గా యుద్ధము చేసిన పాండవులు నీకు లెక్క కాదు. నీ వివిధాస్త్రాలను ప్రయోగించి నీ పరాక్రమాన్ని చూపించు అని ఉరికొల్పాడు. అప్పుడు కర్ణుడు, శల్య, చూశావుగా సుయోధనుడి మాటలు, మన రథమును అర్జునుడి వద్దకు పోనిమ్ము. అర్జునుడిని వధించి ఈ సువిశాల సామ్రాజ్యానికి సుయోధనుడిని చక్రవర్తిని చేసి నా ప్రతాపం లోకానికి తెలియజేస్తాను అన్నాడు. అని వెంటనే విల్లు ఎక్కుపెట్టి భార్గవాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రము నుండి వివిధ ఆకృతులతో ఆయుధాలు వచ్చి పాండవ సేనను నాశనం చేస్తుంది. రథములు విరుగుతున్నాయి, హయములు ఏనుగులు గుట్టలుగా చచ్చిపడుతున్నాయి. రథములు విరుగుతున్నాయి. ఆ అస్త్ర ప్రభావానికి తాళలేని పాండవ సేనలు పరుగులు పెట్టి సాగాయి. అది చూసిన కృష్ణుడు, అర్జున, కర్ణుడి కోపజ్వాల చూశావుగా, ఇది నీవు ఆగ్రహించవలసిన తరుణం కాదు, వివేకం ప్రదర్శించవలసిన తరుణం, తెలివిగా ప్రవర్తించాలి అన్నాడు. అవును నిజమే కృష్ణ, రథమును వెనకకు మరలిచ్చు అన్నాడు. అప్పుడు కృష్ణుడు భీమసేనుడి వైపు చూశాడు. భీముడు కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు. భీముని చూసి పాండవ సేనలో ధైర్యము తెచ్చుకుని ముందుకు వచ్చాయి. అది చూసిన శిఖండి, దృష్టద్యుమ్నుడు, సాత్యకి, ఉప పాండవులు కర్ణుడిని చుట్టుముట్టారు. అర్జునుడు విశ్రాంతి కోరుకుంటున్నాడని తెలుసుకుని కృష్ణుడు రథమును దూరంగా తీసుకువెళ్లి, అర్జున, మనము అశ్వత్థామతో యుద్ధం చేసే సమయంలో కర్ణుడు ధర్మరాజును చిక్కించుకున్నాడు. అతడికి ఏమైందో తెలియదు. కర్ణుడితో మన వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కనుక మనం ధర్మరాజు క్షేమము కనుక్కొని వచ్చి కర్ణుడితో యుద్ధం చేస్తాము అన్నాడు. అర్జునుడు నలుదిశలా ధర్మరాజు కొరకు చూసి కనిపించక భీముని వద్దకు వెళ్ళి అడిగాడు. భీముడు, అర్జున, నేను కౌరవులతో యుద్ధం చేస్తున్నప్పుడు కర్ణుడు ధర్మరాజు శరీరం నిండా బాణాలు వేశాడు. అన్నయ్య యుద్ధభూమిని విడిచి శిబిరానికి వెళ్ళాడు. కృష్ణుడు మన చెంత ఉండగా అన్నయ్యకు ఏమీ కాదు అన్నాడు. అర్జునుడు భీమునితో, భీమా, నేను కర్ణుడితో యుద్ధం చేస్తాను, నీవు వెళ్ళి అన్నయ్య క్షేమం కనుక్కొని రా అన్నాడు భీముడు. అలాంటి పని నీవు చేస్తావేమో కాని నేను చెయ్యను. భీముడు యుద్ధ భూమి నుండి భయపడి పారిపోయాడని లోకులు అనుకుంటారు. అదుగో సంశక్తులు వస్తున్నారు, నేను వారిని ఎదుర్కొంటాను, నీవు వెళ్ళి అన్నయ్య క్షేమం కనుక్కో అన్నాడు. ఇక చేసేది లేక అర్జునుడు, కృష్ణ, మన రథమును త్వరగా ధర్మరాజు శిబిరానికి పోనిమ్ము, నాకు అన్నయ్యను చూడాలని ఆతృతగా ఉంది అన్నాడు అర్జునుడు.